హలో, నేను CS Rao. ఢిల్లీలో కమలం గాలి వీచింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా bjp బలపడింది. దాదాపు 46% పైగా ఓట్ షేర్ని ఆ పార్టీ కైవసం చేసుకుంది. దానికి కారణాలు అనేకం. ఏమేమి కారణాలు ఉన్నాయి అని అంటే, narendra modi గారి యొక్క చరిష్మా, narendra modi గారి యొక్క పరిపాలన, narendra modi గారి యొక్క ప్రచారం, narendra modi గారి యొక్క హామీలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అక్కడ సామాజిక ఈక్వేషన్ని అబ్జర్వ్ చేయొచ్చు. ముస్లిం ఓట్ బ్యాంకు ఉంది. ఆ ముస్లిం ఓట్ బ్యాంకు చీలిపోయింది. ఎక్కడికి వెళ్ళింది అది అని అంటే, కొంతేమో కాంగ్రెస్కి వెళ్ళింది, మరికొంతేమో ఆప్కి వెళ్ళింది. దీంతో bjp సేఫ్ సైడ్గా బయటపడింది. దాదాపు 12 నుంచి 18 కాన్స్టిట్యున్సీల్లో 1000 లోపు మెజారిటీతోటే bjp అభ్యర్థులు గెలవడం జరిగింది. 100 నుంచి 150 ఓట్ల మెజారిటీతోటి మాత్రమే 12 స్థానాల్లో bjp వాళ్ళు గెలిచారు. అంటే స్వల్ప మెజారిటీతో మాత్రమే bjp కి సంబంధించినటువంటి అభ్యర్థులు బయటపడ్డారు, 10 నుంచి 12 మంది. దీనికి కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఓట్ బ్యాంక్ని చీల్చుకుంది. దాని కారణంగా ఆప్ కేవలం 42% ఓట్ షేర్కి పరిమితం అయ్యింది అని చెప్పి చెప్పచ్చు. సహజంగా ఏంటంటే ముస్లిం ఓట్ బ్యాంక్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉంటుంది. కాంగ్రెస్ లేకపోతే ప్రాంతీయ పార్టీల వైపు మొగ్గు చూపుతుంది, అంతే తప్ప bjp వైపు మొగ్గు చూపేటువంటి ఛాన్సే ఉండదు చాలా వరకు మెజారిటీ. మరి ఢిల్లీలో ఏం జరిగింది? వాస్తవంగా గెలిచేటువంటి పార్టీ ఆప్ అని చెప్పి కనిపిస్తూ ఉంది, కాంగ్రెస్ని ఆప్ని పక్కన పెడితే. మరి కాంగ్రెస్కి ముస్లిమ్స్ ఎందుకు ఓట్ చేశారు అని అంటే, కరోనా సమయంలో కొంతమంది హిందువులు అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ మీద దాడులు చేశారు. ఆ సందర్భంగా కేజ్రీవాల్ మధ్య మార్గంగా వ్యవహరించారు, మైనార్టీల పక్షాన నిల్చోలేదు అనేటువంటి భావన అక్కడ ఉన్నటువంటి ముస్లింలలో చాలా బలంగా ఉంది. అంతేకాదు, ప్రతి ఎన్నికలకు ముందు ముస్లిం పెద్దలు ఫత్వాను విడుదల చేస్తారు. ఆ ఫత్వాను బేస్ చేసుకొని ముస్లిం ఓట్ బ్యాంకు ఉంటుంది. కానీ ఢిల్లీ ఎన్నికలకు ముందు ఫత్వాను విడుదల చేయలేదు. అందుకే కొన్ని కాంగ్రెస్కి కొన్ని bjp కి ఓట్ బ్యాంకు వెళ్ళిపోయింది అనేది ఒకటి. రెండు, అక్కడ ఎంఐఎం పోటీ చేస్తుంది కొన్ని స్థానాల్లో. ఆ ఎంఐఎం పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో స్వల్ప మెజారిటీతో bjp అభ్యర్థులు బయటపడ్డారు. అంటే ముస్లిం ఓట్ బ్యాంక్ని ఎంఐఎం కూడా చీల్చుకుంది. ముస్లింకి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ని కొంత ఆప్, మరికొంత కాంగ్రెస్, ఇంకొంత ఎంఐఎం చీల్చుకుంది. దీంతో bjp ఉపయోగించినటువంటి హిందూ పోలరైజేషన్ సక్సెస్ అయ్యింది అని చెప్పి చెప్పొచ్చు. దాని కారణంగానే ఇప్పుడు bjp కి 46%కి పైగా ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇది మతపరమైనటువంటి ఈక్వేషన్. ఇక ఉచిత పథకాలకు సంబంధించి తీసుకుంటే పోటాపోటీగా ఉచిత పథకాలని అనౌన్స్ చేశారు. కేజ్రీవాల్ ఇప్పటికే ఉచిత బస్సులు అమలు చేస్తున్నారు, అలాగే ఉచిత విద్యుత్తుని అమలు చేస్తూ ఉన్నారు, ఉచిత మంచినీళ్ళ సరఫరాను అమలు చేస్తూ ఉన్నారు. ఇవి చాలదన్నట్టు అక్కడ అద్దెకు ఉండేటువంటి వాళ్ళకు కూడా ఉచితంగా మంచినీళ్ళు, ఉచితంగా కరెంట్ ఇస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. మెట్రో ఉచిత ప్రయాణం అన్నారు. స్టూడెంట్స్కి 50% తోటి మెట్రో ప్రయాణం అని చెప్పేసి అన్నారు. ఇన్ని ప్రకటించినప్పటికి కూడా కేజ్రీవాల్ bjp వైపు అక్కడ ఉండేటువంటి ఓటర్లు మొగ్గు చూపారు. ప్రధానంగా గత ఎన్నికల్లో 60% మహిళలు కేజ్రీవాల్ వైపు నిలిచారు, ఆప్ వైపు నిలిచారు. మరి ఇప్పుడు మహిళా ఓట్ బ్యాంకులో విజయవంతంగా చిలికి తీసుకొచ్చి రాగలిగారు bjp వాళ్ళు. ఎలా తీసుకురాగలిగారంటే ఒకే ఒక అస్త్రాన్ని ప్రయోగించారు. ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తాము అని చెప్పి bjp వాళ్ళు అనౌన్స్ చేశారు. అది బాగా పనిచేసింది. ప్రతి మహిళకు, ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి bjp వాళ్ళు ప్రకటించారు. అది మహిళా ఓట్ బ్యాంకులో చీలిక తీసుకొచ్చింది. గతంలో 60% ఉన్నటువంటి మహిళా ఓట్ బ్యాంకు ఆప్కి కనీసం 20% bjp వైపు మళ్ళింది అని చెప్పి తెలుస్తోంది. దీంతోపాటు వరుసగా 3 సార్లు గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి ఆప్. ఆప్ నుంచి 3 సార్లు వరుసగా గెలిచినటువంటి వాళ్ళు కనీసం 25 నుంచి 28 మంది ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీల్లో వ్యతిరేకత విపరీతంగా ఉంది. ఎందుకంటే వరుసగా 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉంది ఆప్. సో దీంతో వాళ్ళల్లో కొంతమందిని రీప్లేస్ చేసినప్పటికీ కూడా ఆప్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత bjp వైపు వెళ్ళింది. bjp వైపు ఆ ఓట్ బ్యాంక్ మారడంతో bjp సక్సెస్ కావడానికి కారణం అయ్యింది అని చెప్పి మరొక అంశంగా చెప్తూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ గ్రౌండ్లో చేసినటువంటి ఎలక్షనీరింగ్ అనేది మరొక అంశంగా చెప్తూ ఉన్నారు ఈ ఫలితాలకి కారణాలను లెక్కేసుకుంటూ వస్తే. ఇక చంద్రబాబు నాయుడు గారు లాంటి లీడర్లని ఆయా రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అక్కడ మోహరింపజేశారు, ప్రచారం చేయించారు. దాని ఫలితంగానే ఢిల్లీలో bjp హవా కొనసాగింది. bjp గాలి విపరీతంగా తుఫాన్ మాదిరిగా సోకింది అనేది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక అమిత్ షా టీం అక్కడే ఉండి ఎలక్షనీరింగ్ చేసింది గ్రౌండ్ లెవెల్లో. ఇక మహాకుంభమేళాను కూడా ఈ ఎలక్షన్కి ముడిపెట్టి ఉపయోగించుకున్నారు. బడ్జెట్ను కూడా ఈ ఎలక్షన్కి అనుసంధానం చేస్తూ ప్రకటించారు. ఇలా అనేక అంశాలు కలిసి వచ్చాయి. ప్రతి అంశాన్ని కూడా ఎన్నికలకు అనుకూలంగా మలుచుకున్నారు. ఎన్నికలలో ఓట్ బ్యాంకుని పెంచుకునేదానికి ప్రయత్నం చేశారు. ప్రధానంగా నూతన ఓటర్స్, కొత్తగా ఓటుకు హక్కును కలిగినటువంటి వాళ్ళు, యూత్ మీద ఎక్కువగా bjp కాన్సన్ట్రేషన్ చేసింది. వాళ్ళు తొలి ఓటుని bjpకి ఉపయోగించుకునేలాగా అట్రాక్ట్ చేశారు bjpకి సంబంధించినటువంటి లీడర్లు, ఆర్ఎస్ఎస్ కూడా. ఆ ఓట్ బ్యాంకు bjpకి కలిసి వచ్చింది. ప్రధానంగా యూత్ మొత్తం కూడా bjp వైపు నడిచింది. కారణం ఏంటంటే భారత ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. భారత ఆర్థిక వ్యవస్థ పెరిగితే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. narendra modi గారు స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని, స్థిరమైన రాజకీయాన్ని నడుపుతున్నారా అనేటువంటి భావాన్ని యూత్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారు. దాంతోపాటు ముస్లింకి వ్యతిరేకంగా ప్రచారం చేయగలిగారు. ముస్లిం వ్యతిరేక ప్రచారం హిందూ ఓటర్ల పోలరైజేషన్కు ఢిల్లీలో ప్రధాన కారణం అయ్యింది. ఇలా అనేక రకాల కారణాలు ఉన్నాయి bjp హవా ఢిల్లీలో కనిపించడానికి. 27 సంవత్సరాల నిరీక్షణ bjp ఇప్పుడు సాకారం చేసుకుంది. సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ తర్వాత bjp జెండా ఎగురుతుంది ఢిల్లీలో, ఎగరబోతుంది. వాస్తవంగా bjpకి సీఎం అభ్యర్థి ఎవరు అనేది ఎన్నికల ముందు ఎవరు ప్రకటించలేదు. అది పెద్ద మైనస్ అవుతుందని చెప్పి అందరూ భావించారు. కానీ అదే ఇప్పుడు పెద్ద ప్లస్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే స్వీప్ చేసింది bjp ఢిల్లీలో, అప్రతిహతమైనటువంటి విజయాన్ని అందుకుంది. కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. కేవలం 7% ఓట్ బ్యాంకు పరిమితమైంది అది. సో దీంతో narendra modi గారి యొక్క హవా, ఢిల్లీలో bjp హవా కొనసాగింది అని చెప్పి మనం చెప్పొచ్చు. గతంలో ఎప్పుడు లేని విధంగా bjp ఈసారి ప్రతిష్టాత్మకంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను తీసుకుంది. దాంట్లో భాగంగానే వచ్చినటువంటి రిజల్ట్ ఢిల్లీ రిజల్ట్ అని చెప్పి మనం అనుకోవచ్చు. ఢిల్లీలో వచ్చినటువంటి ఈ రిజల్ట్ ఖచ్చితంగా దేశ రాజకీయాల మీద రాబోయేటువంటి రోజుల్లో పడబోతుంది. అది ఎటువైపు దారితీసేటువంటి అవకాశం ఉంది, ఈ కమలం గాలి ఢిల్లీది ఎటు వీచేటువంటి అవకాశం ఉంది అనేది మనం వేచి చూడాలి. Thank you very much.